ఓకే. ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే, ఏ విషయంలోనూ తొందర పడకూడదు. ఇది మన జీవితానికి సంబంధించిన విషయం అంతే కదా. చిన్నదే, సూక్ష్మమైంది, కానీ ప్రతి ఒక్కరి జీవితంలో ఇది చాలా చాలా అవసరం. చూడండి, మనం ఏ పని చేస్తున్నా తొందరగా అయిపోవాలి, ఆ పని చేసేసేయాలి, దానికి తగ్గ ఫలితం రావాలి, తొందర. కానీ పని చెయ్యాలి, ఫలితం కోసం ఆశించవద్దు. ఆ పని చేసేటప్పుడు నువ్వు ఎంత ఓపికతో సహనంతో చేస్తే అంత బాగా ఉంటుంది. కానీ నేను చేసేసాను పని అయిపోయిందని ఆ ఫలితాన్ని ఆశిస్తే నువ్వు చేసే పనిలో పొరపాటు జరగవచ్చు. అంటే నువ్వు చేసేదానికి ఫలితము నువ్వు ఆశించినట్టు రాదు. ఒక్కోసారి మంచి జరగవచ్చు, లేదా చెడు అంటే నష్టం కూడా కలగవచ్చు. అందుకే మనం ఏ పని చేస్తే బాగుంటుంది, దేనికి తొందరపడాలి, దేనికి తొందర పడకూడదు అనేది కాస్త ఆలోచించాల్సినటువంటి విషయం. ఇప్పుడు మన జీవితం ఒక ప్రయాణం అంతే కదా. పుట్టినప్పటి నుంచి మళ్ళీ మనం చివరి శ్వాస వరకు ఈ ప్రయాణం కొనసాగుతూనే ఉంటుంది. మరి ఈ ప్రయాణం చేసేటప్పుడు ప్రతి అడుగు ఆలోచనతోనే వెయ్యాలి. అప్పుడే నువ్వు సరి అయిన అడుగు వెయ్యగలుగుతావు. లేదంటే ఎక్కడో అక్కడ తప్పు జరుగుతుంటుంది. అసలు ఇక్కడ తొందర అనేది మనిషికి ఒక శత్రువులా భావించవచ్చు, చెప్పవచ్చు.
తొందర అనేది ఉండకూడదు. చూడండి, మన జీవితంలో ఏ రంగంలో చూసినా, అంటే చదువుల్లో కానీ, వ్యాపారంలో కానీ, మానవ సంబంధాలలో కానీ, ఆరోగ్యంలో కానీ, ఆధ్యాత్మికంలో కానీ ఇక్కడ తొందర ఎప్పుడూ ఉండకూడదు. తొందర జరిగితే ఆ తొందరలో మనకు తప్పు జరిగే అవకాశం ఉంటుంది. కొంచెం సహనంతో మనం అడుగులు వేయాలి. అప్పుడే మన జీవితం సాఫీగా సాగుతూ ఉంటుంది. చూడండి, ఒక విద్యార్థి ఉన్నాడు. విద్యార్థి ఏం చేస్తుంటాడు? చదువుతుంటాడు, అంతే కదా. ఒక క్లాస్ నుంచి ఇంకో క్లాస్కు వెళ్ళాలంటే స్కూలు క్లాస్ మొదటి నుంచి వాడు చదువుతూనే ఉండాలి. టీచర్స్ చెప్పిన ప్రతి పాఠంను చదువుతూనే, వాడు చెప్పిన రోజు నుంచి చదవకుండా ఎంజాయ్ చేసుకుంటూ పరీక్ష రోజు ఒక్కటే చదివితే వాడేమైనా రాయగలుగుతాడా? ఏమీ రాయలేడు. అందుకే మొదటి నుంచే ఆ పాఠాలను చదువుతూ ఉండాలి. అప్పుడే వాడికి గుర్తుంటుంది చదివింది. అలా కాకుండా నేను రేపు ఎగ్జామ్ అనంగా ఈరోజు చదివితే వాడు పాస్ కావడం చాలా కష్టం. ఈ చదువు అనేది ఒక సముద్రం వంటిది, అంతే కదా. ఎంత చదివినా ఇంకా ఇంకా ఉంటూనే ఉంటుంది. అందుకే రోజు కొంచెం కొంత జ్ఞానాన్ని పొందాలి. అప్పుడే మనం పరిపూర్ణ జ్ఞానాన్ని పొందగలుగుతాం. ఇప్పుడు మనం ఆధ్యాత్మిక జ్ఞానం కూడా అదే విధంగా చెప్పుకుంటున్నాం కదా. ప్రాపంచిక జీవితంలో ఒక్కొక్క డిగ్రీలు ఎట్లా ఉన్నాయో మరి ఆధ్యాత్మిక జీవితంలో డిగ్రీలు లేవు, కానీ ఎంతో చదివేది ఉంటుంది, తెలుసుకునేది ఎన్నో విషయాలు ఉంటాయి. మరి అలాగే ఈ మానవ సంబంధాలు ఉన్నాయి. ఇవి మానవుని యొక్క సంబంధాల మీద, విశ్వాసం పైన ఆధారపడి ఉంటాయి. చూడండి, ఎవరైనా ఇద్దరు వ్యక్తులకు ఒక వ్యక్తి గురించి సరిపోలేదనుకోండి, ఆ సరిపోని వ్యక్తి ఏం చేస్తాడు? వాళ్ళ మీద వీళ్ళ మీద భేదాలు చెప్తుంటాడు. ఆ చెప్పుడు మాటలు ఎప్పుడు విని మనం నిర్ణయాలు తొందర పడవద్దు. ఇప్పుడు మనకు ఒక వ్యక్తి శత్రువు ఉన్నాడు, ఇంకో వ్యక్తి వచ్చి ఆ వ్యక్తి పైన మనకు ఏదో ఒకటి చెప్తుంటాడు. చెప్పినప్పుడు మనం ఏం చేస్తాం? ఆ చెప్పుడు మాటలే నమ్ముతాం కదా. చెప్పుడు మాటలు ఎప్పుడు నమ్మవద్దు. తప్పు పట్టడం, తప్పు. ఎందుకంటే చెప్పుడు మాటలు చేదు అనే విషయం మనం బాగా గుర్తుంచుకోవాలి. ఆ చెప్పుడు మాట వల్లనే ఆ రెండు కుటుంబాల మధ్య అనుకోండి, లేదా ఇద్దరు వ్యక్తుల మధ్యలో అనుకోండి, అభిప్రాయ భేదాలు ఏర్పడతాయి. ఇక్కడ మనం మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎలా పడితే అలా మాట్లాడడం కుదరదు. చూడండి, ఈ మాటలంట బాణాల లాంటివంట అంటాం కదా మనం, మాట తూటా లాంటిది అంట. ఇక్కడ ఏం చెప్పుకుంటున్నాం? మాట బాణం లాంటిది. బాణం వేసాం, తిరిగి వెనక్కి తీసుకోగలుగుతామా? మన నోటి నుంచి ఒక మాట బయటికి వచ్చింది, మళ్ళీ దాన్ని లోపలికి తీసుకోగలుగుతామా అంటే ఎట్టి పరిస్థితిలో తీసుకోలేము. కాబట్టి మనం తొందరపాటు నిర్ణయాలు ఎప్పుడూ తీసుకోవద్దు. నీవు ఆలోచించాలి. ఏదైనా మన సరిపోని వ్యక్తి ఉన్నప్పుడు, మరి ఒక వ్యక్తి ఆ చెప్పుడు మాటలు ఆ సరిపోని వ్యక్తి గురించి చెప్పినప్పుడు మనం కాస్త ఆలోచించాలి. మనకు సరిపోదు కాబట్టి మనం ఇట్లా ఆలోచిస్తున్నాం కదా, నిజంగా అలా అనింటాడా? ఆ విషయం మన ఆ ప్లేస్లో మనం ఉండి ఆలోచించాలి. ఇలా తొందరపడకుండా మనం సరైన నిర్ణయాలు తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, తొందరపాటు అంటే మానవుడికి ప్రతి విషయంలో తొందరనే. కొంతమందికి జ్వరము లేదా ఇంకేదైనా అనారోగ్యం కలిగిందనుకోండి, ఏం చేస్తారు? ఆ అనారోగ్యం తొందరగా తగ్గిపోవాలి, వెంటనే తగ్గిపోవాలి అని చెప్పేసి ఆయుర్వేదిక్, హోమియో మెడిసిన్, ఇంగ్లీష్ మందులు, అలోపతి, తొందర ఏది చేస్తే తొందరగా తగ్గుతుందో అని, మళ్ళీ ఇంట్లో చిట్కాలు రకరకాలుగా దాని నుంచి బయటపడాలి, తొందరగా బయటపడాలి అని వెంట వెంటనే గ్యాప్ లేకుండా తీసుకుంటుంటారు. అలాంటి సమయాల్లో అవి రివర్స్ కావచ్చు, చెప్పలేం కదా. ఎందుకంటే ఇప్పుడు మనకు జ్వరం వస్తే డాక్టర్ ఏం చెప్తాడు? 104 వచ్చింది, ప్రతి 4 అవర్స్కి ఒకసారి వేసుకోమని చెప్తాడు. లేదు నాకు తొందరగా తగ్గాలి, నేను వెళ్ళాలి బయటికి, నా నుంచి కాదు పండుకోవడం అని చెప్పేసి 2 గంటలకు 3 గంటలకు ఒకసారి వేసుకున్నారనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఆ శరీరం సపోర్ట్ చేస్తుందా? అస్సలు సపోర్ట్ చేయదు. ఏ సమయానికి ఎంత డోస్ ఇవ్వాలో అంతే ఇవ్వాలి. అప్పుడే ఆ అనారోగ్యం నుంచి మనం బయటపడతాం. చూడండి, ఒక మొక్క నాటాం, ఆ మొక్క పెరిగి పెద్దగా కావాలి, తొందర ఉంది నీకు. అలానే రోజు నీళ్ళ మీద నీళ్ళు పోసామనుకోండి, అది మొలకెత్తుతుందా? అది ఏ సమయానికి మొలకెత్తి బయటికి రావాలో అప్పుడే వస్తుంది.
దానికంటూ కొంత సమయం కావాలి. అలాగే మరి మన అనారోగ్యం కూడా తగ్గాలి అంటే దానికి తగ్గ సమయం ఇస్తేనే మనకు అనారోగ్యం తగ్గుతుంది. అంతే తప్ప తొందరపాటు వల్ల మనకు ఆరోగ్యానికి ఇబ్బందికరం అవుతుంది తప్ప ఇంకేమీ కాదు. అక్కడ మనకు సరైన ఫలితం రాదు. మరి ఇంకా కొంతమంది నేను కోటీశ్వరుని అయిపోవాలి అని ఒక్కొక్క రకం బిజినెస్ కదా, అన్ని రకాల బిజినెస్లు చేస్తుంటారు, ఎంతో తొందరపడుతుంటారు. అపర కోటీశ్వరుని అయిపోవాలి, వానికంటే నేను పెద్ద బంగ్లా కట్టాలి, కారు తేవాలి, అది చేయాలి, ఇది చేయాలి, రకరకాలుగా చేస్తుంటారు. అలా ఎప్పుడూ తొందరపడకూడదు. ఒక దాంట్లో సెట్ అయిపోయిన తర్వాత, దాంట్లో ప్రావీణ్యత తెచ్చుకున్న తర్వాత, దాని లోటుపాటులన్నీ తెలుసుకున్న తర్వాత మనకు ఎక్కడ ఏ రకంగా ఈ బిజినెస్ చేస్తే మనం డబ్బు బాగా సంపాదించవచ్చు అనే ఒక ఆలోచన ఉండాలి. అసలు పెట్టిందే నీకు సక్సెస్ కాలేదు, అప్పుడప్పుడే పెట్టావు, మరి ఇంకొకటి పెడితే అంటే అక్కడ మనకు ఇబ్బందికరమే, దానివల్ల మనము నష్టపోవచ్చు. అక్కడ చాయిస్ ఉంటుంది. అందుకే మానవుడు ఏ విషయంలోనూ తొందరపడకూడదు. తొందరపడకుండా నిదానంగా ఆలోచించి సరి అయిన నిర్ణయాలు తీసుకోవాలి. చెప్పుకున్నాం ఇందాక మనం ఒక మొక్క గురించి కదా. విత్తనం వేశాము, మొలకెత్తాలని వెంట వెంట నీళ్లు పోస్తే అది ఎప్పుడు మొలకెత్తదు. దానికి తగినన్ని నీళ్లు పోసి మధ్య మధ్యలో ఎరువు వేస్తేనే అది చక్కగా మొలకెత్తి నీకు అందించాల్సినటువంటి పండ్లను, కాయలను అందిస్తుంది. అంతే కదా, లేకుంటే అందిస్తుందా? ఇప్పుడు ఓ మామిడి చెట్టు వేసాం, మామిడికాయ ఫస్ట్ ఏమవుతుంది? పూలు, పూత పూస్తుంది కదా, పూత అయిన తర్వాత కాయలు. ఆ మామిడి పండు తినాలని నీకు ఎంతో కోరిక ఉంది, అది మాగకముందే నువ్వు కోసావు, నీకేమైనా రుచిస్తుందా? చేదు, వగరు, తినబుద్ధి కాదు. ఆ కాయ ఎంత సమయానికి పండాలో అంత తగినంత సమయం ఇస్తే ఆ పండు నీకు రుచిని ఇస్తుంది. నీవు పడ్డ కృషికి, కష్టానికి ఫలితం లభిస్తుంది. అక్కడ తొందరపడితే ఏమీ లాభం లేదు, అంతే కదా. కాబట్టి మనం ఇక్కడ బాగా గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఒక చీకటి గది ఉంది, దీపం పెడితే వెలుతురు వస్తుంది అంటాం. దీపం పెట్టిన వెంటనే వెలుతురు వస్తుందా? మసక మసకగా కనిపిస్తుంది కదా. దానికి కాస్త టైం ఇస్తే, దీపం పెట్టినాక దానికి కాస్త సమయాన్ని ఇస్తే అది మెల్లమెల్లగా తన యొక్క ప్రకాశాన్ని ఇస్తూ ఆ గదిలో ఉన్నటువంటి చీకటిని పారద్రోలుతుంది. అవునా కదా? ఇక్కడ మానవుడికి ప్రతి విషయానికి తొందరే. ఇప్పుడు మనం అందరం ఉన్నాం, ఈ ధ్యాన మార్గంలోకి వచ్చాం, ధ్యానం చేస్తున్నాం, అవునా? ధ్యానం చేసిన వెంటనే నాకు ఫలితం రావాలి, ఎలా వస్తుంది? నీకు ఇక్కడ ఫలితం రాదు. ఎందుకంటే దానికి తగిన సమయం కావాలి. ఇప్పుడు చూడండి, ఉదాహరణకు మనం అన్నం వండుతాం. అన్నం వండినప్పుడు ఏం చేస్తాము? బియ్యం కడిగి పొయ్యి మీద అలా పెట్టి ఇలా తీస్తే అన్నం అవుతుందా? కాదు కదా. నీకు దానికి 25-30 నిమిషాల సమయాన్ని ఇస్తేనే ఆ అన్నమయ్యి నీకు నీ ముందుకు వస్తుంది. అందుకే మనకు కూడా ఈ ధ్యానం చేస్తుంటే మొట్టమొదట 41 రోజు ఒకే సమయం ఒకే ప్లేస్లో కూర్చొని నువ్వు ఈ ధ్యానాన్ని ప్రతిరోజు కనుక సాధన చేస్తుంటే 41 రోజులు వదలకుండా ప్రతిరోజు చేస్తుంటే అప్పుడు నీ యొక్క నాడీ మండల శుద్ధి జరుగుతుంది, జరిగి నీకు ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఇక్కడ మనం దేనికి తొందరపడద్దు. ఇప్పుడు చూడండి, చాలామంది ఏం చేస్తారంటే తీర్థయాత్రలకని పోతారు కదా. ఎక్కడైనా పుష్కరాలు వచ్చినా లేదంటే తీర్థయాత్రలు ఎందుకు అంటే భగవద్ దర్శనానికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఏం చేస్తారు? అక్కడ గంగలో స్నానం చేస్తారు. ఎందుకు చేస్తారు గంగలో? సముద్ర స్నానం మంచిది అంటారు, లేదా మనం చేసిన పాపాలు కర్మలు దగ్ధమవుతాయి అని మానవునికి ఉన్నటువంటి ఒకే ఒక నమ్మకం. అది పెద్దలు, మన పెద్దల నుంచి వస్తుంది. అలా అందరూ చేస్తూనే ఉన్నారు కదా. అయితే ఇక్కడ ఆ కర్మలు దగ్ధమవుతాయి అంటే పాపాలు పోతాయి, కర్మలు దగ్ధమవుతాయి అని అందరూ చెప్తారు. కానీ సరి అయిన గురువు గనక మనకు ఉంటే ఏం చెప్తాడు? గంగలో మునిగిన వెంటనే మీకు ఫలితం రాదు. అంటే గంగలో మునుగు, ఏ గంగలో మునుగు అంటే శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన గంగలో మునుగు, అప్పుడే నీకు నీవు చేసినటువంటి కర్మలు దగ్ధమవుతాయి. బయట కనిపించే ఈ గంగలో దూకితే నీ శరీరం శుద్ధి అవుతుంది. నువ్వెప్పుడైతే శ్వాస మీద ధ్యాస పెట్టి ఆ ధ్యాన గంగలో మునిగితే నీ యొక్క నాడీమండల శుద్ధి శుభ్రపడి నీ మనస్సు నిశ్చలం నిర్మలం అయ్యి అప్పుడు నీ మనస్సు పరిశుద్ధంగా ఉండి నీ బుద్ధి వికసించి నీవు ఎప్పుడైతే జ్ఞానాన్ని పొందుతావో అప్పుడు నీ కర్మలు దగ్ధమవుతాయి. అంతే తప్ప నీవు ఈ బయట ఎన్ని గంగలుల్లో మునిగినా నీ కర్మలు దగ్ధం కావు. మరి చూడండి, ఈ పుష్కరాలకు కానీ తీర్థయాత్రలకు కానీ వెళ్ళాలంటే ఒక టికెట్ పెట్టేసుకొని మనం వెళ్ళి అక్కడ మునిగేసి వస్తాం. అదే ధ్యాన గంగలో నీవు నీ యొక్క మనసును నిశ్చలం నిర్మలం తీసుకొచ్చుకోవాలి, మనసు లేని స్థితికి రావాలి, ఆ మనసును శుద్ధంగా ఉంచుకోవాలంటే నీకెంత సమయం పడుతుంది? ఇప్పుడు అందరికీ ఫ్లైట్లు అయ్యాయి, ట్రైన్లు అయ్యాయి, బస్సులు అయ్యాయి, ఇలా పోయి గంటలు మునిగేసి వస్తారు కదా. కానీ ఆ ధ్యాన గంగలో మునగడానికి నువ్వు మనసు లేని స్థితికి రావడానికి ఎంత సమయం పడుతుంది? అంతే తప్ప నువ్వు తొందరపడ్డ దాంట్లో దేంట్లో నీకు ఫలితం రాదు. నువ్వు నిదానంగా, అంటే నిదానమని కూడా కాదు, నువ్వు ఆ మనసు లేని స్థితికి వెళ్తేనే నీకు అక్కడ నీ కర్మలు దగ్ధమవుతాయి. అందుకే మనం ఏం చేయాలి? దేనికి తొందరపడవద్దు. చూడండి, ఇప్పుడు ఒక తాబేలు కుందేలు ఉంది. తాబేలు ఏం చేస్తుంది? నిదానంగా నడుస్తుంది. కుందేలు ఫాస్ట్గా నడుస్తుంది. కుందేలు ఫాస్ట్గా నడుస్తుంది కాబట్టి కుందేలుకు ఒక గర్వం కదా, నేను పరిగెత్తుతా తొందరగా. అయితే ఇద్దరు ఒకసారి పరుగు పందెం పెట్టుకున్నారంట, ఎవరు ముందుగా వెళ్తాము అని చెప్పేసి ఒక బార్డర్ పెట్టుకొని ఒక చెట్టో ఏదో పెట్టుకొని ఇద్దరు పందెం పెట్టుకుంటారంట. పెట్టుకొని ఎవరు పరిగెత్తుతాం చూస్తామంటే మరి కుందేలు స్పీడ్గా నడుస్తుంది, కుందేలుకు గర్వం, తాబేలు మెల్లగా వెళ్తుంటుంది. వెళ్ళినప్పుడు కుందేలు అంటదంట, నువ్వు మెల్లగా నడుస్తున్నావు, నీకంటే నేను తొందరగా నా గమ్యాన్ని చేరుతా అని చెప్పేసి వెక్కిరింపు మాటలు మాట్లాడుతుందంట కుందేలు. సరే, తాబేలు ఏం చేస్తుంది? ఏం చెయ్యదు, ఇంకా దాన్ని అది అంతే కదా, దానికి నడవడానికి రాదు అని చెప్పేసి ఇది మెల్లగా ఏమీ అనకుండా నడుచుకుంటూ వెళ్తుందంట. అయితే కుందేలు ఏం చేసిందంట, అది ఎట్లా మెల్లగా వస్తుంది, అది వచ్చే వరకు నేను ఒక నిద్ర తీయొచ్చు అని చెప్పేసి ఒక దగ్గర ఆగి నిద్రపోతుందంట, రెస్ట్ తీసుకుందామని చెప్పేసి. ఆ పాటికి ఈ కుందేలు అది వాళ్ళు పెట్టుకున్న ఆ గమ్యానికి చేరుకుంటుందంట.
అంటే దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలంటే దేనికి తొందరపడవద్దు, తొందరపడి అహంకారంతో ఉండవద్దు, గర్వాన్ని పెంచుకోవద్దు. తొందరపడి తీసుకున్న నిర్ణయాలు ఎప్పుడూ సక్సెస్ కావు, విజయవంతం కావు. ఎప్పుడైతే ఆలోచించి చేస్తామో, సరి అయిన అడుగు వేస్తామో, అప్పుడే మన జీవితం సక్సెస్ఫుల్గా విజయవంతంగా ఉంటుంది అనేది మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. తొందర తొందరగా చేసామనుకోండి మనకు సమస్యలే మొదలవుతాయి. కొంచెం ఆలోచించి చేస్తే ఆ ఆలోచనలే మన యొక్క సమస్యలకు పరిష్కారాలుగా ఉంటాయి. ఇలా మన జీవితంలో ప్రతి ఒక్క దాన్ని అబ్జర్వేషన్ చేస్తే మనం ఎన్ని తప్పులు చేస్తున్నాము, ఎలా సరిదిద్దుకోవాలి, వాటి నుంచి ఎలా బయటపడాలి, ఏ నిర్ణయం ఎలా తీసుకోవాలి అనేది మనకు బాగా అర్థం అవుతుంది. అందుకే మరి ఇవన్నీ మనకు ఆలోచన రావాలంటే మన మనసు ఫస్ట్ శుద్ధంగా ఉండాలి. శుద్ధంగా ఉండాలంటే ఉన్న ఒకే ఒక మార్గం పత్రిగారు అందించినటువంటి శ్వాస మీద ధ్యాస. ఆ ధ్యానం ద్వారా మాత్రమే మనసు శుద్ధి అవుతుంది. మనం జీవించే జీవితం మీద మనకు ఒక పట్టుదల అనేది ఉంటుంది. ప్రతిదీ మనం విజయవంతం చేసుకోవడానికి చూస్తాం. ఓకేనా? అర్థమైంది కదా? ఓకే మాస్టర్స్, ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. Okay, ఒక 2 నిమిషాలు అందరం ధ్యానంలో కూర్చుందాం. శ్వాసపై ధ్యాస.